Hi hello friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? నేనైతే ఇప్పుడు చాలా ట్రెండింగ్ కలెక్షన్స్తో మీ ముందున్నానండి. ఇన్స్టాలో, యూట్యూబ్ వీడియోలో ఎక్కడ చూడు ఇవే కనిపిస్తున్నాయి. చాలా ట్రెండింగ్ కలెక్షన్స్ అన్నట్టు, అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్. అందుకని చెప్పి ఇవి అంతా బయటికి వెళ్ళినాయి అలాంటి కలెక్షన్స్ అండి అవే mangalsutra necklace model collections. And నేను తీసుకొచ్చిన కలర్ కాంబినేషన్స్ అయితే పర్సనల్గా నాకు చాలా బాగా నచ్చినాయి. నేను ప్రతిదీ కలర్ కాంబినేషన్ నీట్గా సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చిన. సో ఫస్ట్ శారీ ఏం చూపిద్దాం, ఫస్ట్ నా ఫేవరెట్ చూపిస్తా, అంటే అన్ని ఫేవరెటే. పర్సనల్గా ఎంత బాగా అనిపించిందో అండి నాకు ఈ కాంబినేషన్. చిన్నప్పటి నుండి నేను చూస్తున్న కాంబినేషన్ ఇది గ్రీన్ అండ్ మిర్చి రెడ్. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కొంచెం నాకు ఇక్కడ లైటింగ్ ప్రాబ్లం అవుతుందండి, కొన్ని రోజులు ఈలోపు లైటింగ్ సెట్ చేసుకుంటా నేను. చాలా బాగుందండి. మీ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి ఆ ఫోటో పెట్టి మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అండ్ కాస్ట్ కూడా చెప్తా అండి నేను. మొత్తం విప్పితే ఏంటంటే ఆ మడత అనేది ఓకే, మనం రెగ్యులర్ మడత వేయచ్చు, బట్ ఈ సే ఇవి ఉంటాయి చూడండి, ఇది అంతా నీట్గా వస్తలేదు పర్ఫెక్ట్గా. బ్లౌజ్ ఇది కనిపిస్తుందా? బ్లౌజ్ వచ్చేసి ఇది మిర్చి రెడ్డి వచ్చింది. వేరే చూపిస్తే మీకు అర్థమవుతుందండి, ఈ టైప్లో వస్తుంది. Blue and pink, light reflect అయ్యి కలర్ రిఫ్లెక్ట్ అవుతుంది. ఇదైతే blue and pink combination. Blouse వచ్చేసి పింక్ బ్లౌజ్, బార్డర్ బ్లౌజ్. మీకు ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ చేయండి. పింక్ అండ్ బ్లూ బాగుంది కదా ఇట్లా స్పెషల్ కాంబినేషన్ ఇది. గ్రీన్, ఇదే గ్రీన్, పెసర గ్రీన్ are parrot green. ఇది వచ్చేసి బ్లూ, ఇది వచ్చేసి గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్. ఇది కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లూ కలర్ వచ్చింది. ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ వస్తుంది, లైక్ ఇట్లనే అన్నట్టు ఇట్లా వస్తుంది ఈ బ్లౌజ్ పీస్ లాగా. అంటే కొన్నిటికి బయట వచ్చిన పీసులు, కొన్నిటికి కంటిన్యూస్గా అంటే శారీలోనే ఉన్నాయి అన్నట్టు. మీకు ఇందులో ఏ శారీ నచ్చితే అది నాకు వాట్సాప్ చేయండి. And please do support. ఇది నా డ్రీమ్ అన్నట్టు, అంటే ఏదో లక్షలు కోట్లు సంపాదించాలని కాదు, కొంత చిన్న అమౌంట్ అయినా నా పర్సనల్గా నేను సంపాదించాలి.
అండ్ నేను కొంత సపోర్ట్ ఇవ్వాలి మా హస్బెండ్ కానీ, ఎందుకంటే ముగ్గురు అమ్మాయిలు కాబట్టి నేను బయటకు వెళ్ళి జాబ్ చేసే సిచ్యువేషన్లో నేను లేను. సో నేను బయటికి వెళ్ళకుండా నేను పిల్లల్ని చూసుకుంటూ ఇలా ఒక చిన్నది మెయింటైన్ చేస్తే నేను నా సెల్ఫ్ అయ్యో నేను ఏం చేయట్లేదు అన్న ఫీలింగ్ లే లేకుండా సో నేను హ్యాపీగా ఉంటా అండ్ నేను ఎంతో కొంత సపోర్ట్ చేస్తానని నాకు అనిపిస్తుంది. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. And please do your support. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఇంకా ముందుకు వెళ్తా తప్ప నా ఓన్గా నేను చేసేది కాదు. మీరు కొంటేనే కదా నేను ఇంకా కొన్ని కలెక్షన్స్ తీసుకొచ్చేది. లక్కీలీ చాలా రెస్పాన్స్ వచ్చిందండి. అంటే ఆన్లైన్లో అంటే ఇన్స్టా ద్వారా ఆల్రెడీ ఒక త్రీ కొరియర్ అయిపోయినాయి నాయి. నా ఫస్ట్ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, దాన్ని బట్టి నాకు అది ఫుల్ ఎంకరేజ్ అయింది. అప్పుడు నేను మూడు కొరియర్ చేసిన, ఒకటి గుంటూరు, విజయవాడ, తర్వాత ఇంకొకటి హైదరాబాద్కి, మూడు చేసిన. చాలా హ్యాపీ. అండ్ తర్వాత వీడియోస్ అంటే నేనే ఎక్కువ పెట్టలేదండి, ఎందుకంటే నేను ఇప్పుడే స్టార్ట్ చేసిన కాబట్టి మరీ ఎక్కువ కలెక్షన్స్ తెచ్చి నేను ఇబ్బంది పడొద్దు కదా. సో నా రీచ్ని బట్టి నేను స్టెప్ తీసుకొచ్చాను అన్నట్టు ఇప్పటికీ కొంత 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 తీసుకొని వచ్చిన. అండ్ ఈరోజు తీసుకొచ్చిన కలెక్షన్స్ ఇందాక లైవ్ పెట్టినా కదా, నిన్న కొన్ని తీసుకొని వచ్చిన అన్నట్టు. వీడియోలోనే అంటే అంటే వీడియో చూసి తీసుకునే వాళ్ళకంటే వాట్సాప్ ద్వారా షేర్ చేస్తే చాలా తీసుకుంటున్నారండి. మొన్న నేను ఒక లాంగ్ వీడియో తీసుకున్నా కదా, ఆ వీడియోలో చూపించిన సిక్స్ శారీస్ ఒక్కరే తీసుకున్నారండి. అంటే వాళ్ళు తోటి కోడళ్ళు అన్నట్టు వాళ్ళందరూ సేమ్ కట్టుకుంటామని వాళ్ళకి బాగా నచ్చి ఆ కాంబినేషన్ వాళ్ళు తీసుకున్నారు. అట్లా నన్ను చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, thank you. ఉందని కాదు, అట్లనే స్పీడ్గా అండి, అంటే వందే భారత్ లెక్కలేదు, అట్లనే గూడ్స్ లెక్కలేదు, శాతవాహన లెక్క ఉంది. మీరు సపోర్ట్ చేసి వందే భారత్ లెక్క నన్ను ముందు తీసుకెళ్తారు అనుకుంటూ thank you so much.